Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకైతే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో డెఫినెట్గా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చూసుకున్నట్లయితే ఎవరైతే చేనేత కార్మికులు ఉంటారో సో వాళ్ళకైతే ఈ ఆధార్ కార్డు ఉండడం వల్ల వాళ్ళకైతే మనకి టూ ల్యాక్స్ వరకు అయితే మనకి ఇన్సూరెన్స్ అయితే వస్తుంది. అండ్ అలాగే మనకి థౌజండ్ రూపీస్ అయితే మన అకౌంట్లో కూడా పడడం అయితే జరుగుతుందండి. సో అది ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే నేను ఇప్పుడు చెప్తాను. సో మీరైతే ఒకసారి క్లియర్గా చూడండి, మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. ముందుగా మనకు ఈ అమౌంట్ అనేది రావాలి అంటే ఫస్ట్ అయితే మనకు ఈశ్రమ్ కార్డ్ అయితే కలిగి ఉండాలండి. సో ఈశ్రమ్ కార్డు గురించి అయితే ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా అండి. సో అది చాలా ఈజీ ప్రాసెస్లో మనం అప్లై చేసుకోవచ్చు. అండ్ అఫీషియల్ వెబ్సైట్లో మనము ఓపెన్ చేయంగానే ఈశ్రమ్ కార్డ్ అని కొట్టంగానే దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే వచ్చేస్తాయండి. సో ఇంకా ఎవరైతే అవైలబిలిటీ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో కంపల్సరీగా అప్లై అయితే చేసుకోండి. ఇప్పటికే ఈ కార్డ్ వల్ల చాలామంది అయితే బెనిఫిట్స్ పొందుతున్నారు. సో ఎవరైతే ఇన్సూరెన్స్ కానివ్వండి, మనకి ఫ్రీగా మనకి ఇందుట్లో టూ ల్యాక్స్ వరకు మనకు ఇన్సూరెన్స్ కూడా వస్తుంది. అండ్ అలాగే మనకి అప్లై చేసిన ప్ర ప్రతి ఒక్క ఈశ్రమ్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర అయితే ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళకైతే ఆధార్ కార్డు ఉంటే దానికి థౌజండ్ రూపీస్ అయితే రావడం అయితే జరుగుతుందండి. సో ఇది ఎలా ఎక్కడ అప్లై చేసుకోవాలో చూసేద్దాము. సో ఈ కార్డు మనము ఎలా అప్లై చేసుకోవాలి చూసుకున్నట్లయితే ఈశ్రమ్ పోర్టల్ అని అయితే ఉంటుందండి. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది. దీనికి పర్టికులర్ యాప్ కూడా ఉందండి. సో ఈ పోర్టల్ ద్వారా మనమైతే అప్లై చేసుకోవచ్చు. అదే కాకుండా మనకు ఇల్లబుల్ పోర్టల్ అనే ఆప్షన్ కూడా ఉంది ఇప్పుడు. సో దీని ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇప్పటికే ఫోర్టీన్ క్రోర్స్ మెంబర్స్ అయితే ఈ కార్డుని అయితే అప్లై చేసుకోవడం జరిగింది. అండ్ ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ ఉన్నారో, సో ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్క ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న చేనేత కార్మికులు ఉన్నారో సో వాళ్ళకైతే థౌజండ్ రూపీస్ అయితే డైరెక్ట్గా రావడం అయితే జరుగుతుంది వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో. కాకపోతే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఎవరైతే ఇస్తారో కంపల్సరీగా కేవైసీ చేసుకున్న ఆధార్ కార్డ్ నెంబర్తో ఏదైతే లింక్ ఉందో ఆ నెంబర్తో ఉన్న వర్కింగ్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే ఇవ్వండి. సో that మీకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇన్ కేస్ కానీ వర్కింగ్ బ్యాంక్ అకౌంట్ కేవైసీ లేనిది ఇస్తే మీకే ప్రాబ్లం అయితే అవుతుందండి. సో మళ్ళీ అమౌంట్ రాకుండా ఉంటుంది. సో ఈ ఆధార్ కార్డ్తో మనకి థౌజండ్ రూపీస్ కానీ అప్లై చేసిన తర్వాత రాలేకపోతే కంపల్సరీగా ఈశ్రమ్ కార్డు ఉన్నా కూడా మనకి థౌజండ్ రూపీస్ అలా రాకపోతే మీరైతే కావాలి అంటే ఈశ్రమ్ పోర్టల్లో అయినా లేకపోతే మనకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ అయినా బ్యాంక్ అయినా వెళ్ళి మన డీటెయిల్స్ ఇచ్చి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో that వాళ్ళు మనకి డీటెయిల్స్ అయితే క్లారిఫికేషన్ అయితే చేస్తారండి. So so this is a information about eShram card అండి. సో చూసారు కదా, మనకి దీంతో లాభం అనేది థౌజండ్ రూపీస్ అయితే ఆధార్ కార్డ్తో లింక్ ఉన్న వాళ్ళకైతే కంపల్సరీగా వస్తుంది. సో ఇన్ కేస్ ఏదైనా మీకు రాకపోయినా ఏదైనా ప్రాబ్లం వచ్చినా మీకు నియర్ బై ఉన్న పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంక్లో కానీ మీరు అప్లై చేసుకున్న ఈశ్రమ్ కార్డ్ డీటెయిల్స్తో ఇచ్చి కన్ఫర్మ్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా? Thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ అలాగే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకేనా? Once again thank you and bye.